హాయ్ అండి. ఈరోజు సాటర్డే కదండి. అయితే నా జీవితంలో జరిగినటువంటి కొన్ని ఇన్సిడెంట్స్లు మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. మాకు అంటే దగ్గరలోనే వెంకటేశ్వర స్వామి వారి ఆలయం ఉంటుందండి, ఆయన స్వయంభూ. అయితే ఏడు శనివారాల వ్రతం కూడా నేను చేశానండి. అయితే వేరే వాళ్ళ ద్వారా తెలుసుకుని చేశాను. ఎనిమిది శనివారాలు చేసే లోపలనే నేను అనుకున్నటువంటి కోరిక అనేది నెరవేరిందండి. అలాగే ప్రతి శుక్రవారం కూడా శ్రీ సూక్తమును కనకధార పారాయణ చేస్తానండి. అలాగే లలిత అయితే డైలీ అండి. లలిత అమ్మవారు అంటే ఇక నాకు అందుకే ఛానల్ పేరు కూడా లలిత యూట్యూబ్ ఛానల్ అని పెట్టుకున్నానండి. అమ్మవారు అంటే బాగా ఇదండి, నాకు ధైర్యం కూడా ఆ తల్లేనండి. అయితే మీరు ఏడు శనివారాల వ్రతం ఏదో వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు అన్నట్లు కాకుండా మన శక్తి కొలది చేస్తే అండి స్వామివారు దేనికి లొంగుతారండి? భక్తికి, తులసి దళానికి కదండి. మన శక్తి కొలది స్వామివారికి నైవేద్యం సమర్పించి ఎనిమిది శనివారాలు చేయాలండి. వడ్డీ కాసులు వాడు అంటారు కాబట్టి ఒక శనివారం ఎక్స్ట్రా చేయాలి. అయితే నేను ఎలా చేశానంటే పిండి దీపాలు పెట్టుకొని ఏడు అంటే ఎనిమిది పిండి దీపాలు పెట్టానండి. పెట్టేసి స్వామివారికి నైవేద్యం పెట్టి అలాగే డైలీ వ్రతం చేసిన రోజు సాయంత్రం వరకు ఉపవాసం ఉండి ఒక ముత్తైదుకి భోజనం పెట్టేసి వాయనం ఇచ్చుకున్నానండి. అట్లా ఎనిమిది శనివారాలు చేశాను. నాకైతే శీఘ్రమే నేను అనుకున్నటువంటి కోరిక అయితే కొంచెం నెరవేరిందండి. అలాగే ప్రతి శుక్రవారం కూడా కనకధార పారాయణ, శ్రీ సూక్తం కంపల్సరీ చదువుతానండి. ఇక లలిత అయితే నా జీవితంలో ఒక భాగం అండి. ఖచ్చితంగా డైలీ కంపల్సరీ లలిత పారాయణ అయితే చేస్తానండి. అలా చేస్తేనే నాకు మనశ్శాంతి అండి. అయితే మీరు కూడా పూజలు చేయండి, కాదనట్లా, కానీ వాళ్ళని చూసి వీళ్ళని చూసి వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారని కాదండి. మన పూర్వీకులు మనకి ఎంతో జీవితాన్ని ఇచ్చారు. వాళ్ళు అన్నీ ఇలాంటివన్నీ చేసేం చేయలే. కాకపోతే ఏంటంటే మనం కొంచెం వాళ్ళని చూసి వీళ్ళని చూసి మనకి తెలిసి తెలియక కూడా చేస్తూ ఉంటాం. భగవంతుని దగ్గర భక్తి అనేది ప్రధానంగా కావాలండి. మన దగ్గర నుంచి ఆయన తీసుకునేది ఒకటి భక్తి, శ్రద్ధ అండి, అంతే. అంతకు మించి ఆయన మనకి ఏమీ తీసుకోరండి. నాకైతే ఏడు శనివారాల వ్రతం వల్ల నాకు అనుకున్న కోరికలు అయితే నెరవేరాయండి. నేను ఇక మొక్కు కూడా చెల్లించుకున్నాను స్వామివారికి. మీరు కూడా వీలుంటే చేసుకోండి, ఎందుకంటే మన శక్తి కొలదే అండి. ఓ వ్రతము అనగానే భయపడటం కాదు. మెయిన్గా ఆడవాళ్ళు ఖచ్చితంగా లలిత పారాయణ చేయాలండి. మన సత్ప్రవర్తన కాదండి, మనకి ఫైనాన్షియల్గా కూడా చాలా సపోర్ట్ అనేది ఉంటుంది.
అలాగే ఫ్యామిలీ కూడా వెల్ సెటిల్డ్ అయిపోతారండి. మన ఇంట్లో కుటుంబ సభ్యుల్లో కూడా అన్యోన్యత అనేది ఏర్పడుతుంది. అందువల్ల ఖచ్చితంగా లలితా పారాయణ అనేది చేయండి. వీలున్న ప్రతి వాళ్ళు కూడా నేర్చుకోండి. మనకి యూట్యూబ్లో ఆల్రెడీ వీడియోస్ వస్తూ ఉంటాయి. యూట్యూబ్లో చూసుకుంటూ మనం డైలీ టూ స్టాంజెస్ అట్లా నేర్చుకున్న పారాయణ చేయగలుగుతామండి. ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కూడా శ్రీ సూక్తం కనక కనకధార పారాయణ చేయాలండి. అంటే డబ్బుల కట్టలు ఏవో వచ్చి పడతాయంటలేదండి నేను, దారులు అయితే తెరుచుకుంటాయి. మనం ప్రాబ్లమ్స్లో ఉన్నామనుకోండి, దానికి సొల్యూషన్ అనేది ఖచ్చితంగా దొరుకుతుంది. నా విషయంలో జరిగిందండి. అందుకే నేను నిత్య దీపారాధన చేస్తా. ఒక బుధవారం అను ఆదివారం ఒకటే నాన్ వెజ్ తింటానండి, అది కూడా రేర్గా, మిగతా రోజుల్లో తీసుకోను. సో నేను ఈరోజు నా జీవితంలో జరిగినటువంటి కొన్ని వెంకటేశ్వర స్వామి వలన అలాగే అమ్మవారి వలన జరిగినటువంటి ఇన్సిడెంట్స్ మీతో షేర్ చేసుకున్నానండి. ఆపద మొక్కుల వాడు ఎప్పుడు మన చేయి పట్టుకునే ఉంటారండి, వదలడు. సో సాధ్యమైనంత